సుధీర్ ఓకేనా?
ఈరోజు
రావాలా?
అనంతపూర్
అన్న మీ మొబైల్ down చేయండి కొంచెం.
CMR షాపింగ్ మాల్ కూడా ఈరోజు ఓపెన్ చేశారు.
డౌన్ చేయండి, డౌన్ చేస్తే వస్తుంది. ఎంత పైకి వస్తుంది ఎందుకు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే CMR దాదాపు 36వ షాప్ బ్రాంచ్, 36వ బ్రాంచ్, 36వ బ్రాంచ్ ఇక్కడ మా ప్లేస్లో చేయడం అనేది మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
సైలెంట్.
CMR అంటేనే ఒక సింబల్. తక్కువ ధరకే మంచి క్వాలిటీతో కూడా డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, మంగళగిరి కానీ, పట్ట చీరలు ఇట్లా రకరకాల కూడా దొరుకుతాయి. దాంతోపాటు క్లాత్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ధరకే మనకి ఏదో పెద్ద పెద్ద షాపులకు వెళ్ళినప్పుడు కూడా ధరలు కూడా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం అందరికీ సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలు CMRలో కూడా ఉంటాయి.
బాబు లోగోలు ఈడ కాదు బా.
ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మాల్కి వచ్చి దసరాకి షాప్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి అందరూ కూడా వచ్చి దసరాకి
కొంచెం డౌన్
విజయ్, ఈ లోగోలు ఆడ పెట్టు,
CMRలో కూడా కొనాలని ప్రత్యేకంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. షాపు ఓనర్ వీళ్ళ అందరూ కూడా వెంకటరాములు అన్నగారు
ఆడ పెట్టు, చక్కగా పెట్టు.
కొంచెం
చాలా ఇలాంటివి CMRలు కూడా ఓపెన్ చేశారు. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో కనుకనే అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ఇది అనంతపురం అంటేనే కరువు ప్రాంతం. ఇక్కడ కూడా ఎంతో మంది షాపింగ్ కూడా వస్తారు. వచ్చినప్పుడు ధరలు కూడా కొంచెం చూసి వేయాలని ప్రత్యేకంగా అన్నగారిని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు CMR open చేసిన అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తూ CMR కూడా చాలా బాగా సక్సెస్ఫుల్ కావాలని ప్రత్యేకంగా దేవుని కూడా కోరుకుంటున్నాను.
కాదు వెంకటేష్, లోగోలు ఆడిస్తే ఎట్లా? నువ్వు ఆ పక్క నుంచి వచ్చి ఇవ్వచ్చు కదా. ఏంది బ్రదర్ కట్టలాడుతున్నారు?